ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఎవరికైనా పుట్టిన డేటు టైం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాతక పరిశీలన కోసం కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ సంప్రదించవచ్చు. అలాగే జాతకం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా ప్రశ్న జాతకం తెలుసుకోవాలనుకుంటే ప్రశ్న విధానంలో మీరు పర్సనల్గా వచ్చి కలిస్తే మంచిది. మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. సంవత్సర దీక్ష విధానంలో వీటికి సంబంధించి పూర్తి వీడియో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఇంకో వీడియో వస్తుంది, చూడండి. అలాగే ఈ పరిహార ప్రక్రియలను కూడా 20వ తారీఖున, మే 20వ తారీఖున మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. ఈ సామూహిక నవగ్రహ నక్షత్ర హోమాలన్నీ కూడా ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. 4 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ కప్స్. కొంతమందికి ఎవరినైనా చూస్తే కొంతమంది పెట్టబుద్ధి అవుతుంది, కొంతమంది పెట్టబుద్ధి కాదు. అవసరంలో ఉన్నప్పటికి కూడా పక్కన పెట్టేస్తూ ఉంటారు. కారణం, వీళ్ళు కొంత మొహంలో కాన్ఫిడెన్స్ తొణికిసలాడుతూ ఉంటుంది, ధైర్యంగా ఉంటారు, భయపడరు, సరెండర్ అవ్వరు. కొన్ని సందర్భాలు నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ సమయంలో మీరు ధైర్యంగా ఉన్నా, తొడబాటు పడకుండా ఉన్నా, నిర్లక్ష్యంగా ఉన్నా, ఏదైనా కానీ మీకు అవసరము అన్నప్పుడు తగినట్టుగా స్పందించద్దు సమాజం. సమాజం స్పందించకపోయినా, సహాయం దొరక్కపోయినా మీరేమీ భయపడరు, ఏమీ బాధపడరు. మీ జీవితంలో ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. దేనికి పట్టించుకోవద్దు, ఏది భయపడద్దు, ఎవరిని కేర్ చేయొద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. సాయం చేశారా ఎవరైనా మంచిది, చేయలేదు మరీ మంచిది. ఎందుకంటే మీ సహాయం దొరకనప్పుడు మీలో ఉండే యాక్చువల్ మీ కెపాసిటీ ఏంటి అనేది బయటకు వస్తుంది. అది ఆ రకంగా మీరు కార్యసిద్ధి అవుతూ ఉంటుంది మీకు. అందువల్ల ఎవ్వరికీ భయపడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of swords, present fool, future tower. Tower card ఇంకా కార్డు తీసుకోవాలి. The world.
మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొన్ని డిస్టర్బెన్సెస్, ఏ పని ముందుకు సాగక స్తబ్దంగా కాలం సాగిన పరిస్థితి, చికాకులతో కూడిన పరిస్థితి. ప్రజెంట్లో ఫూల్, కొన్ని మార్పులు తీసుకోవాలనుకుంటారు. కొన్ని జీవితంలో బలమైన మార్పులు, బలమైన చేర్పులు చేయాలని కోరుకుంటూ ఉంటారు. అవి ఎంతవరకు సాధ్యమవుతాయి అనే విషయం పక్కన పెడితే రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడతారు. రిస్క్ తీసుకోవడం మంచిదే, రిస్క్ లేకుండా ప్రాఫిట్ లేదు, ఎవరికి కూడా ఏది రాదు కూడా. కానీ ఆ ప్రయత్నంలో మీకు ఎదురు దెబ్బలు తగలకూడదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చేసే రిస్క్ చేసే ప్రయత్నంలో ఎదురు దెబ్బలు తగలకుండా చూసుకోవాలి, అది చాలా ముఖ్యమైనటువంటి సూచన. సలహాలు పాటించండి. మీకు మూర్ఖత్వంగా పోవద్దు. తెలియని పని నేను ఏదైనా చేయగలను అనే కాన్ఫిడెన్స్తో కాకుండా కొంత జాగ్రత్త ఒకటి రెండు సార్లు ఆలోచన చేస్తే మంచిది. ముఖ్యంగా ప్రొఫెషనల్ చేంజెస్, ప్రతి వ్యాపారాల మార్పులు, ఇళ్ళు మార్పులు లాంటివైనా చేయాలనుకుంటే కొంచెం సహనంతో ఉండి ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి, తొందరపడకండి. ఫ్యూచర్ కార్డులో కొంత మార్పులు కనబడుతున్నాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులు కనబడుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ఫోర్స్ఫుల్గా చేంజెస్ తీసుకునే పరిస్థితి కనబడుతోంది. పర్వాలేదు, ఎక్కువ భయపడక్కర్లేదు. ఎవరి మీద ఆధారపడి మీ పని మీరు చేయడమే ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా. 10 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు, అందరూ కలిసిమెలిసి ఉంటారు, లోటుపాట్లు ఏమి ఉండవు, అందరూ బంధుమిత్రులు రాకపోకలు కానీ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. సామాజికంగా కొంత పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది. సహనంతో ఉండాలి, సహనంతో తట్టుకోవాలి. చివరిలో పని ఎక్కువైపోతుంది. 25 తారీఖు తర్వాత చాలా పని భారం, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది. సహనంతో చూసుకోవాలి, లేకపోతే శ్రమ అధికమైపోతుంది. శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ మీకు ఇక్కడ ఫ్యూచర్ కార్డులు ఏదైనా మార్పులు చేర్పులు చేయాలని కూడా అనుకూలమైన కాలం అని చెప్పాను కదా. ఉద్యోగస్తులకి ఉద్యోగమైనా మారాలనుకుంటున్నారా, లేదా మీ వర్క్ చేసే ఫీల్డ్ ఏదైనా మార్చాలనుకుంటున్నారా, అవన్నీ కూడా మీకు అనుకూలమైన కాలం. ప్రయత్నం చేయొచ్చు. అయితే సిస్టమేటిక్గా ప్రయత్నం చేయండి. ప్రజెంట్ కార్డులో the fool వచ్చింది. చేతిలో ఆఫర్ లేకుండా ఉద్యోగం మానేస్తే చాలా కాలం ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మార్కెట్లో కొంచెం మార్పులు వస్తున్నాయి. నా నోటీస్ పీరియడ్ 3 నెలలు ఉంది, ఈ 3 నెలలు ఇంకో ఉద్యోగం దొరకపోతుందా, ఇలాంటి భావంలో పోవద్దు. అలాంటి భావంలో వెళ్ళారు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? చారియట్ భారంగా ఉంటుంది, కాలం స్తబ్దంగా ఉంటుంది, పెద్దగా మీకేం మూమెంట్ ఏం ఉండదు. ప్రయత్నం చేయండి కానీ పెద్ద మూమెంట్స్ అంటే ఏమి ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అకస్మాత్తుగా ఊహించని లాభాలు, ఊహించని మార్పులు, ఊహించని మార్గాలు, ధన సంపాదన ఇవన్నీ బాగుంటాయి, పర్వాలేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ కొన్ని సందర్భాల్లో అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం ఫోర్స్ఫుల్గా మొహమాటంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సహాయం ఇచ్చే సోర్స్ వెతికి పెట్టుకోండి, అవసరమైతే సహాయం తీసుకోండి, మొహమాట పడకండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Queen of swords. నోరు జారద్దు, మాట జారద్దు. మీకు మొట్టమొదటి కార్డులో మనకి 6 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, సబ్సిక్వెంట్గా 4 ఆఫ్ కప్స్ వచ్చింది. అందువల్ల మీకు కొంత నిర్లక్ష్యంగా ఉండి ఎదురువాళ్ళు వాళ్ళు చెయ్యట్లేదు అని చెప్పి మీరు తిడితే ఎవరు పడరు. మనం పెడితే తింటారు తప్ప తిడితే ఎవరు పడరు. అందువల్ల ఎవరిని అనవసరం మాటలు ఏం మాట్లాడద్దు, మాట జారద్దు, నోరు జారద్దు, మౌనంగా ఉండండి, సహనంగా ఉండండి. కోపాన్ని మనం ప్రదర్శించే సమయం కాదు మీకు ఇది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of swords. మగవారికి ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏముండవు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా కాలం గడుపుతారు, బాగుంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది, ఏమీ ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి సంబంధించి దీర్ఘాలోచన, ఏ పని చేయలేరు, ఏ పని చేయబుద్ధి కాదు. సంతానం కోసం ఆలోచన, మీ మీద ఆధారపడిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి మీరు ఏం చేయాలి, ఏం చేయగలుగుతారు తెలియని అయోమయ స్థితి. కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా అయోమయం కొంత ఎదుర్కొంటూ ఉంటారు, కొంత ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పాలి. ఏ పనిలో మూమెంట్ రాదు. సంతానపరంగా కొంత అసంతృప్తి ఉంటుంది. వచ్చిన సక్సెస్కి సంతోషించాలో లేతే వాళ్ళు అనుకున్నది సక్సెస్ రాలేదు విచారించాలో మీకు అర్థం కాదు. కొంత అయోమయానికి చికాకు గురవుతారు. సంతానపరంగా కొంచెం ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అనుకున్నవన్నీ కూడా అంత స్పీడ్ మూమెంట్ కనబడట్లేదు. అలాగే వైవాహిక జీవితంలో కూడా ఒక తెలియని అయోమయ స్థితి నెలకొంటుంది. ఎందుకోసం మీరు డిస్టర్బ్ అవుతున్నారు, ఎలా డిస్టర్బ్ అవుతున్నారో తెలియని పరిస్థితి ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. కుటుంబ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయేమో ఒకసారి అవసరం పరిహారాలు చేయించుకోండి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి కూడా బాగుంటుంది. మీకు రిపీటెడ్ జరుగుతూ ఉంటే ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ మిస్ అయితే మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా జాబ్ ఆఫర్ విడిచిపెట్టేస్తే మళ్ళీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం విద్యార్థుల పిల్లలు మాత్రం బాగుంటుంది. కానీ వైవాహిక జీవితంలో సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకుని సంతాన స్థానాన్ని, వైవాహిక స్థానాన్ని పరిశీలన చేసి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. మీకు నక్షత్రాల వరకు మీకు ఎలా ఉంటుంది? మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. ఈ నెగిటివ్ పాయింట్లన్నీ కూడా ఈ పునర్వసు వాళ్ళకి కనబడుతున్నాయి. మౌనంగా ఉండాలి, సహనంతో ఉండాలి, అనవసరం మాటలు మాట్లాడకూడదు. ఎవరేమన్నా కానీ బాస్ is always right అనే పాలసీలో పోతాడు ఉద్యోగంలో. అలాగే ఎవరేమన్నా కానీ దేనికి వ్యతిరేకంగా సమాధానం చెప్పొద్దు, మౌనంగా ఉండండి. కాలమే దేనికైనా సమాధానం చెప్తున్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. 23, 24 తారీఖులకి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పరిస్థితులన్నీ ఎదురు తిరుగుతూ ఉంటాయి. మీరు ఏమన్నా కానీ ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. సలహా చెప్తే మాకు తెలుసు అంటారు, చెప్పకపోతే చెప్పలేదంటారు. నా మీద అభిమానం లేదు, నువ్వు అదిగా మాట్లాడడం మౌనంగా ఉండిపోయామంటారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఆరుద్ర వాళ్ళకి పర్వాలేదు, కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి, పర్వాలేదు, పాజిటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయి.
మార్పులు వస్తూ ఉంటాయి. కోరుకున్న జీవితం పొందే ప్రయత్నం చేస్తారు, దాంట్లో సక్సెస్ పొందుతారు. అనుకూలమైన కాలమే. మృగశిర వాళ్ళకి బాగుంటుంది. కొన్ని విషయాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, కుటుంబ గౌరవంలో కానీ, మర్యాదలో కానీ బాగుంటుంది. మగవారికి సంబంధించి ఈ మృగశిర నక్షత్రం వారికి బాగుంటుంది. ఇంకా మీ భార్యకు కానీ సంతానం కానీ మంచి వృద్ధి కలుగుతుంది. కొత్తగా పెళ్ళి ఉంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా అన్ని రకాల శుభాలు పొందుతారు. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో కూడా మంచి వృద్ధి కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిరలో ఏదైనా పరిహారం చేసుకోవాలా? నైట్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, లేదా శివారాధన చేయండి, లేదా కుబేరుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ కప్స్, మీరు ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. ఇంకోటి తీసుకుందాం, ఏం అక్కర్లేదు. 4 ఆఫ్ పెంటికల్స్ మీరు చేసుకుంటే అష్టాక్ష దుర్గా మంత్రం ఓం హ్రీం దుమ్ దుర్గా నమః అనే మంత్రం జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేసుకుంటే మీకు బాగుంటుంది. 20వ తారీఖున మన మహాకామేశ్వరుడి devaprasna కార్యంలో సామూహిక హోమాల్లో భాగంగా ఈ హోమాలు జరుగుతాయి. ఈ పూజలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. మీరు కూడా తప్పకుండా పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.